ఒక దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూస్తే అది పాయిజినస్ కెమికల్ ఇక్కడ పాయిజినస్ కెమికల్ కాదు కానీ ఎక్స్ప్లోజివ్ కెమికల్ ఆ బిల్డింగ్ని మనం చూసాం చాలా భయంకరం వాల్స్ వాల్స్ని లేపుకుంటూ అక్కడ ఉండే మనుషులు కూడా తీసేపోయి ఆ గోడకు పైన ఆ ఫెన్సింగ్ మీద పడేసే పరిస్థితి వచ్చింది అంటే అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చింది దీన్ని చూసినప్పుడు అక్కడ సంఘటనని మీరు ఎగ్జామిన్ చేశారు కాబట్టి నేను మాట్లాడడం లేదు డీటెయిల్స్ అన్నీ దీని మీద మనం ఒకసారి చూస్తే పాలిమర్స్ అయినప్పుడు ఒక హైఫవర్ కమిటీ కూడా వేశారు ఆ ఐఫవర్ కమిటీ వేశారు నామమాత్రంగా ఆర్డర్స్ ఇష్యూ చేశారు ఎగ్జిక్యూషన్ జీరో దీనివల్ల టోటల్గా ఈరోజు ఈ పరిస్థితి వచ్చే పరి దానిపైన మీరు చూస్తే జీవో వన్ ఫిఫ్టీ సిక్స్ ఒకటి రిలీజ్ చేశారు కాకినాడలో ఒక సంఘటన జరిగితే అప్పుడు కూడా జీవో సెవెంటీ నైన్ రిలీజ్ చేశారు కానీ రెగ్యులేటరీ అథారిటీస్ మాత్రం నామమాత్రంగా చర్యలు తీసుకున్నారు తప్ప ఎక్కడ యాక్షన్స్ తీసుకునే పరిస్థితులు లేరు దానివల్ల రిపీటెడ్గా జరుగుతున్నాయి ఏది ఏమైనా దీన్ని నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్తాను కానీ నేను ఇంకా డీటెయిల్స్ ఫర్దర్గా వెళ్ళడం లేదు ఫర్మ్ యాక్షన్ తీసుకుంటే తప్ప ఇక్కడ ఇవన్నీ కూడా పులు స్టాప్ పెట్టలేము ఐ వాంట్ టు గో వెరీ క్లియర్లీ నేను ఒకసారి అప్పీల్ చేస్తున్నా ఆల్ ఇండస్ట్రీస్ట్లకి మీరు కూడా ఈ రెడ్ కేటగిరీలో ఉండే ఇండస్ట్రీస్ అన్నీ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి మీరు మాకు కూడా గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ ఇండస్ట్రీ రావాలి ఎంప్లాయ్మెంట్ కావాలి వెల్త్ క్రియేట్ చేయాలి అదే సమయంలో ప్రజల సేఫ్టీ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అందుకే ఆల్ ఇండస్ట్రీస్ని ఈ మీటింగ్ ద్వారా నేను పిలిపిస్తున్నా ఇమ్మీడియట్గా మీరు సేఫ్టీ మెజర్స్ అన్నీ మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి ఇంటర్నల్ ఆడిట్ చేసుకొని తద్వారా మీరు ఏమేమి చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి మేము కూడా డిపార్ట్మెంట్స్కి అందరికీ ఆదేశాలు ఇచ్చాము రేపు మళ్ళీ ఒకసారి గట్టిగా కూడా ఆదేశాలు ఇస్తాం ఆల్ డిపార్ట్మెంట్స్కి ఇప్పటికే ఇంత మునుపంతా కూడా కొన్ని ఈ తీసుకువచ్చాం ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అన్నీ ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చాం ఎవరి పాటికి వాళ్ళు పోయి ఇండస్ట్రీస్ అంతా కూడా ఎవ్రీడే పోయి గొడవ చేయడం కంటే ఈదర్ పొల్యూషన్ బోర్డ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆర్ లేబర్ ఆర్ బాయిలర్స్ ఫ్యాక్టరీస్ లీగల్ మెట్రాలజీ వీళ్ళైదు కూడా కంబైన్డ్గా వెళ్ళి ఇంకా కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్కి వీటికి వీళ్ళందరూ కూడా కంబైన్గా వెళ్ళాలి టీమ్గా వెళ్ళాలి అది కూడా సిస్టమ్ డ్రివన్ సెలెక్షన్ వీళ్ళు చేయడానికి వీళ్ళు లేదు ఆ రోజు మేము పెట్టింది అవి కూడా అనలైజ్ చేయమని ఇండస్ట్రీస్ మినిస్టర్ సెక్రటరీని ఒక సిస్టంలోనే వస్తుంది ఎవరు అడిగే పని లేదు వాళ్ళు పోయి చెక్ చేస్తారు చెక్ చేసిన తర్వాత రిపోర్ట్ ఇస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్లో అవి కంపైల్ చేసి మళ్ళీ సిస్టంలో పెట్టాలి అది పెట్టిన తర్వాత ర్యాండమ్ కింద మళ్ళీ అవసరమైతే ఒక ఆడిట్ చేస్తాం వేరే పార్టీని పంపించి వీళ్ళు కాకుండా అలాంటి చేసి ఇండస్ట్రిస్ట్కి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అదే సమయంలో వీళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకొని ఒక ఎన్క్వైరీ కమిటీని ఇస్తున్నాను హై లెవెల్ కమిటీ దే విల్ గో త్రూ టోటల్ స్క్రూటినీ ఈ ఇండస్ట్రీలో ఏమేం జరిగింది ఏమేమి ల్యాబ్సెస్ ఉన్నాయి ఈరోజు నేను చూశాను ఇండస్ట్రీలో ఉండే అవకతవకలు కూడా వాళ్ళకుండే ఇబ్బందులు కూడా ఒక అతను ఇండస్ట్రీ పెట్టాడు అతనికి ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కానీ వాళ్ళకుండే దీంట్లో ఇంకొక పార్ట్నర్ తెచ్చుకున్నారు ఆ పార్ట్నర్ వచ్చి ఇప్పుడు మనం చూస్తే ఇద్దరు ఫస్ట్ యాదగిరి యాదగిరిరెడ్డి పెట్టాడు తర్వాత డక్కన్ క్రానికల్స్ వచ్చారు డక్కన్ కెమికల్స్ వచ్చారు డక్కన్ క్రెమికల్ వచ్చిన తర్వాత ఇద్దరిలో గొడవలు వచ్చాయి వాళ్ళ గొడవలు కూడా దీనికి రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు ఇంత సీరియస్ ఇష్యూ జరిగిన తర్వాత ఇంతమంది చనిపోయిన తర్వాత ప్రమోటర్ ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టాడో ఇష్యూ డెక్కామ్ దట్ ఈస్ ఇస్ రెస్పాన్సిబిలిటీ ఫండమెంటల్ డ్యూటీ రాకుండా ఎక్కువ ఉండే ప్లాంట్ మేనేజర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాడు ఇంతవరకు మా అడ్మినిస్ట్రేషన్ కూడా టచ్ లేక రాలేదు అది కరెక్ట్ అప్రోచ్ కాదు